Hello guys, welcome to our channel Sk pets Vizag. Guys, ఈరోజు మన బర్డ్స్కి అయితే పాలకూర కొత్తిమీర అయితే ఫీడ్ చేద్దాం. ఇది సమ్మర్ కదా, సమ్మర్లోనూ మన బర్డ్స్కి అయితే ఇలాగ ఆకుకూర కానీ ఏ ఎటువంటివైనా సరే ఆకుకూరలు లేదంటే వెజిటేబుల్స్ కానీ ఉంటాయి కదా, చిన్న చిన్నగా కట్ చేసుకుని బర్డ్స్కి పెట్టారనుకోండి, అవైతే చాలా హ్యాపీగా తింటాయి అన్నమాట. సమ్మర్లో మనకి ఇలాంటివి పెట్టుకుంటే చాలా హెల్తీగా ఉంటాయి అన్నమాట బర్డ్స్. నా దగ్గర అయితే బజ్జీస్, కాక్టైల్స్ ఉన్నాయి, వాటికైతే నేను ఫీడ్ చేస్తున్నాను ఇవి. ఇవే కాకుండా మనకి వెజిటేబుల్స్ ఉంటాయి కదా, క్యారెట్, కీరా, బీట్రూట్ అలాంటివి కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకుంటే మంచిదన్నమాట. ఈరోజు అయితే నేను పాలకూర కొత్తిమీర అయితే ఫీడ్ చేస్తున్నాను. చూడండి అవి అయితే ఎలా తింటున్నాయో. గైస్, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.